The Nellore Aryavysya Bullion Merchant and Pawn Brokers Association ఆధ్వర్యంలో వృద్ధాప్య పింఛన్ పంపిణీ కార్యక్రమం ప్రతి 2 నెలలకు 75 మంది వృద్ధులకు 1000 రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుందని అధ్యక్షులు కొనగొల్ల శోభన్ బాబు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ కార్పొరేటర్ కప్పిర శ్రీనివాసులు, టీడీపీ మహిళా నాయకురాలు కప్పిర రేవతి వారిద్దరికీ ఘనంగా శాలువాలతో, బొకేలతో అసోసియేషన్ సభ్యులు ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కొనగల్ల శోభన్ బాబు, ప్రధాన కార్యదర్శి అరవేటి వెంకట ఫణీంద్ర కుమార్, కోశాధికారి భోగనాథం సుబ్రహ్మణ్యం, చైర్మన్ ఐతా కృష్ణ సుబ్బారాయుడు మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొనడం జరిగింది. ఆ వృద్ధులకు పింఛన్తో పాటు పండ్లు, ఫలాలు మరియు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఎందుకంటే నెల్లూరులో ఉన్న కళ్యాణ మండపంలో అతి తక్కువ రేటుకి దొరికే కళ్యాణ మండపం మందే. దాంట్లో వచ్చిన ఆదాయంలో 50 పైసలు సేవా కార్యక్రమం చేస్తున్నాం. ఈ కళ్యాణ మండపం కట్టించేదానికి మూల కారకులు సోమిశెట్టి కాశన్న గారు, వాళ్ళ కుమారుడు సోమిశెట్టి రమేష్ బాబు ఈరోజు మీ అందరికీ మాకు భోజన వసతి కల్పిస్తున్నారు. అది ఈరోజు పెద్దాన్ని కూడా కలుసుకోవడం మన అనుభవంగా ఉంది. అలాగే చైర్మన్ ఐతా సుబ్రాయన్న, దీని ముందు చైర్మన్ భోగనాథ్ శ్రీధర్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని అత్యంత సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు. ఈరోజు మా సేవా కార్యక్రమంలో భాగంగా వాసన ఐకే వారు అందరికీ ఉచితంగా అవసరమైతే ఆపరేషన్ చేసేదానికి కూడా వాళ్ళు హామీ ఇచ్చున్నారు. మీకు మేమందరం కూడా చూపించుకుంటున్నాము. వాళ్ళకు కూడా ధన్యవాదాలు. సేవా కార్యక్రమం చైర్మన్ సత్యపల్లి కృష్ణ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు దాతలు దీనికి కొంతమంది స్పందించి నాలం కిరణ్ కుమార్ 10 మందికి, వెంటా సుబ్బారెడ్డి గారు 10 మందికి, అగరత్తయ్య గారు 10 మందికి, నా తరఫున 20 మందికి, సుబ్రహ్మణ్యం గారి ఇద్దరికి, సురేంద్ర గారి ఇద్దరికి ఈ పెన్షన్ ప్రోగ్రాంలో మాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు. అలాగే.
ఈరోజు నెల్లూరు టౌన్లో ఆర్యవైశ్య బులియన్ మర్చంట్ ఆధ్వర్యంలో పేద వృద్ధులకి, వికలాంగులకి కలిపి ప్రతి నెల 500 రూపాయల లెక్కన వారికి వితరణ చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నా. ప్రధానంగా ఆర్య వైశ్యులంటే గతంలో మేము వినేవాళ్ళం మా వైశ్యాస్ బంకోలయ అని. కాదండి, అన్ని కులాల కన్నా త్యాగం చేస్తూ 10 రూపాయలు పెచ్చుగా సహాయం చేసేది ఏంటంటే అది ఆర్యవైశ్యులు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే దైవ కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా వృద్ధులకు కావచ్చు, లేదంటే ఒక వరదలు వచ్చినప్పుడు కానీ వాళ్ళ సహాయ సహకారాలు కావచ్చు, ఇంకేదైనా విపత్తులు జరిగితే ఆ విపత్తులు జరిగే కార్యక్రమాల ముందు కూడా వాళ్ళకి సహాయం చేయాలనే సంకల్పంతో ముందుకు వచ్చేది ఎవరంటే వైశ్యులు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. గతంలో కూడా మేము ఏ కార్యక్రమాలు చేసినా సంతపేటలో దాదాపులో కృష్ణాష్టమి, వినాయక చవితి మరియు విజయదశమి ఉత్సవాలు చేస్తాం. దీనికి సహృదయంతో పెద్ద సహాయం చేసేది వైశ్యులు. రాష్ట్రంలోనే ఏ కార్యక్రమం జరిగినా వైశ్యులు ముందుంటారని చెప్పి తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమం చేయాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
రేవతి. ఈరోజు సంతపేట సోమిశెట్టి కళ్యాణ మండపంలో Shri the Arya Vaishya bullion merchant వాళ్ళ ఆధ్వర్యంలో mega medical camp, eye camp plus అలాగే 17 సంవత్సరాల నుంచి వాళ్ళ వైశ్య కుటుంబంలో ఉన్న పేదవారికి నెలకు 500 పెన్షన్ లెక్కన వాళ్ళు ఇస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు నన్ను వాళ్ళ వైశ్య కుటుంబానికి సంబంధించిన ఆడపడుచుగా అనుకుంటూ, అలాగే నెల్లూరులో పొంగూరు నారాయణ గారు 74,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందే దానికి కారణమైన నా వైశ్య సోదరి సోదరులందరికీ కూడా నేను నమస్కారాలు తెలుపుకుంటూ, వాళ్ళు ఎక్కడైనా సరే సేవా కార్యక్రమాలు చేయాలంటే ముందుండే వాళ్ళల్లో ఎవరయ్యా ముందంటే వైశ్య సోదరులేను. కరోనా టైంలో అయితే కానీ ఇక్కడ పెన్నా నదికి నీళ్లు వచ్చినప్పుడైతే కానీ ఇంకేదైనా కూడా విపత్తు పరిస్థితుల్లో కానీ మేము ఉన్నాము, మా వంతు మేము సాయం చేస్తామని ముందుకు అడుగు వేసే ఆర్యవైశ్య కుటుంబానికి సంబంధించిన ప్రతి సోదరుడికి తల వంచి నమస్కారం తెలియజేస్తూ, అలాగే రాబోయే రోజుల్లో మీరు మంచిగా ఉండి మీరు ఇంకా మంచి మంచి పనులు చేయాలని the Aryan Vaishya merchant association వాళ్లకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జై వాసవి. అందరికీ నమస్కారం. నా పేరు ఏవి Phanindra Kumar, the Nellore Aryavaishya Bullion Merchants and Pawn Brokers Association సెక్రటరీని. మేము వృద్ధాప్య పింఛన్ కార్యక్రమం అనేది మా సంస్థ తరపున గత 17 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ కపిల్ శ్రీనివాసరావు గారు, శ్రీమతి రేవతి గారికి ముందుగా మా సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మేము మొదటగా ఈ కొత్తగా వచ్చిన కమిటీ తరపున మొదటిసారి చేస్తున్నటువంటి సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు వాసన I care వారి ఆధ్వర్యంలో ఈరోజు మేము మెగా I camp అనేది నిర్వహించాము. దానికి సేవా కార్యక్రమాలు చైర్మన్ అయినటువంటి శ్రీ పచ్చిపులుసు కృష్ణ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ వృద్ధాప్య పింఛన్ కార్యక్రమానికి చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి శ్రీ ఐతా సుబ్బారెడ్డి గారిని కూడా మేము మా సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి భోజన వసతి ఏర్పాటు చేసినటువంటి శ్రీ సోమిశెట్టి రమేష్ బాబు గారిని కూడా మా సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా సంస్థ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు మంచి ఇంకా ఎన్నెన్నో మా సంస్థ తరపున చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Aryavysya Bullion Merchant and Pawn Brokers Association అధ్యక్షుడిని, నా పేరు కొనగల శోభన్. ఈరోజు వృద్ధాప్య పెన్షన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా అన్నగారు కప్పిరి శ్రీనివాసులు గారు, వదిన రేవతి గారికి ముందుగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం మేము గత 17 సంవత్సరాలుగా కొంతమంది శ్రేయోభిలాషులు, మిత్రుల సహకారాలతోటి మరియు మా షాపుల యజమానుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని 17 సంవత్సరాలుగా దిగ్విజయంగా నిర్వహిస్తున్నాము. మొన్న హిందూ శంకరాలను కూడా మా సభ్యులు 419 మంది అత్యధికంగా స్పందించి 2 లక్షల రూపాయలు హిందూ దానికి కూడా ఇవ్వడం జరిగింది హిందూ మహాసభకి. ఈరోజు మౌని అమావాస్య సందర్భంగా వృద్ధుల్ని, పెద్దల్ని అందరినీ కలుసుకోవడం సంతోషంగా ఉంది. ఈరోజు మా మిత్రుడు సోమిశెట్టి రమేష్ బాబు, కాసన్న గారి పుత్రుడు, ఈరోజు మా అందరికీ కూడా సభ్యులకి అందరికీ భోజన వసతి కల్పించారు. వారికి కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని సహకరించిన దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.